హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈ నెలాఖరి కష్టాలు ఏంటో ఇలాగే ఉంటాయి కదా మన ఆడవాళ్ళకి. ఈరోజు నేను వండబోయే వంట దోసకాయ bangaladumpa అండి. ఇందులో టమాటా ఉండదు, కానీ చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే అద్దరిపోతుంది అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎట్లా వచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పుడు ఇది ఎలా వండాలనేది చూద్దాము. ఫస్ట్ అయితే ఇట్లా దోసకాయలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు కోసుకొని రెడీగా పెట్టుకోవాలండి. అట్లాగే వంకాయలు కొంచెం ఉప్పేసి అందులో వాటర్ వేసి ఆ ఉప్పు నీళ్ళల్లో ఈ వంకాయ ముక్కలు అయితే కోసి వేయాలి, లేదంటే కండ్రొచ్చేస్తాయి. నేనైతే వంకాయలకి తొక్కు తీసేసానండి. ఇప్పుడు ఎలా వండాలనేది చూద్దాము. ముందుగా 3.5 టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసుకోండి. నేనైతే 3.5 పోసాను. ఇప్పుడు ఆయిల్ వేడెక్కంగానే ఫస్ట్ కరివేపాకు వేసుకోండి. ఆ తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోండి. అట్లాగే కొంచెం పసుపు, కొంచెం సాల్టు. ఇవి వేసిన తర్వాత ముక్కలకు పట్టేంత వరకు 1-2 నిమిషాలు అయితే తిప్పండి. మన ఛానల్ కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్లు అయితే ఒక లైక్ చేయండి. వీడియో మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పుడు దోసకాయ ముక్కలు వేసేసుకుందాం. దోసకాయలు లైట్గా కొంచెం పండినాయండి, మరీ పచ్చి కాదు. అందుకని మనం టమాటా వేయకపోయినా దాని ఫ్లేవర్ అయితే ఈ దోసకాయ ఇచ్చేస్తుంది. అట్లాగే మనం కోసి పెట్టుకున్న వంకాయ ముక్కలు, ఆ వంకాయ మీద తొక్కు మీరు తీయకపోయినా పర్వాలేదు, అది మీ ఇష్టం. నేనైతే తొక్కు తీసి వండుతున్నానండి. అసలు మనం దోసకాయలో వంకాయ వేసామని కూడా తెలియదు, అట్లా ఉంటుంది. ఎందుకంటే తొక్కు తీసేస్తున్నాం కాబట్టి వంకాయకు ఉన్నది. ఫస్ట్ అయితే మనం ఉల్లిపాయలకి కొంచెం సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు వంకాయలకి దోసకాయలకి సరిపడా సాల్ట్ వేసాము. ఆ సాల్ట్ అనేది ఈ ముక్కలకి బాగా పట్టేంత వరకు 1-2 నిమిషాలు తిప్పి అలా వదిలేయండి. కాస్త మగ్గాలన్నమాట. మీడియం ఫ్లేమ్లోనే పెట్టండి, హై ఫ్లేమ్లో వద్దు.
మనకి ఈ రకంగా అయితే మగ్గిందండి. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడే కారం కూడా వేసేసుకుందాం. దోసకాయ bangaladumpa కూడా కొంచెం తీపి ఉంటుంది కాబట్టి కారం చిటికెడు ఎక్స్ట్రానే వేసుకోండి. ఈ కారం వేసిన తర్వాత కూడా ఒక 5 నిమిషాలు కానీ లేదా ఒక 7 నిమిషాలు కానీ సిమ్లో పెట్టి మగ్గించండి. ఆ కారం అనేది ఆ ముక్కలకు పట్టి కారం కూడా పచ్చి వాసన అనేది పోయిద్ది అనమాట. నా వీడియోస్ ఇంకా చూసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇదిగోండి, 7 నిమిషాల తర్వాత నాకైతే ఇలా రెడీ అయ్యింది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఆయిల్ ఇలా పైకి వచ్చేంత వరకు సిమ్లోనే పెట్టి మగ్గించండి. అంతే అండి, రెడీ అయిపోయింది. చాలా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, మర్చిపోవద్దు. ఉంటా, బాయ్ బాయ్.